అందరికీ నమస్కారం అండి. Rayachoti లో శివాలయం గుడి అండి ఇది. చూడండి, బయట నుంచి తీస్తున్నాము. చాలా బాగుంది. కొత్తగా పాత శివాలయం అంతా పడగొట్టి కొత్తది కట్టినారండి ఈ మధ్య. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉందండి. ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఇవన్నీ నవగ్రహాలండి. navagrahalu ఏదన్నా మనకు రావుకేతు దోషాలు ఉన్నాయి నవగ్రహాలకు తిరిగితే పోతాయి కదండి. దానికి కూడా మండపం కట్టినారు. అలాగే ఇది పెద్ద ధ్వజస్తంభం అండి. ధ్వజస్తంభం గుడి ముందరే ఉంది. ఇవి నాగలరాళ్ళు అండి. నాగలరాళ్ళు ఇవి అన్నీ ఇక్కడ 7 మంది అక్కదేవతలు అండి. అక్కదేవతలు 7 మంది శివాలయంలోనే ప్రతిష్ఠించినారు. చాలా అంటే చాలా బాగుందండి. హాయ్ బాయ్ అండి. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. గుడి అయితే చాలా బాగుంది. మీరు దగ్గరలో ఉంటే ఒక్కసారి ఈ గుడిని చూడండి. చాలా బాగుందండి. నమస్కారం అండి.